అంతర్జాతీయ విద్యార్థుల తాకిడి పెరిగిపోతుండటంతో దాన్ని కట్టడి చేసేందుకు ఆస్ట్రేలియా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ వీసా ఫీజును రెట్టింపు కన్నా ఎక్కువ పెంచింది. జూలై ఒకటో తేదీ నుంచి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ వీసా ఫీజును ప్రస్తుతం ఉన్న ఏడు వందల పది ఆస్ట్రేలియా డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో సుమారు ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నుంచి ఏకంగా పదహారు వందల ఆస్ట్రేలియా డాలర్లకు అంటే సుమారు ఎనభై తొమ్మిది వేలకు పెంచుతున్నట్లు తాజాగా ప్రకటించింది. అలాగే విజిటర్ వీసాదారులతో పాటు తాత్కాలిక గ్రాడ్యుయేట్ వీసాలు పొందిన విద్యార్థులు ఆన్షోర్ దరఖాస్తులు చేసేందుకు వీలు లేకుండా స్టూడెంట్ వీసాలపై నిషేధం విధించింది. ఈ నిర్ణయం వల్ల ఆస్ట్రేలియాకు న్యాయంగా, పరిమితంగా, మరింత మెరుగ్గా విద్యార్థుల వలసలు ఉంటాయని ఆశిస్తున్నట్లు ఆ దేశ హోంమంత్రి క్లారే ఒనీల్ ఓ ప్రకటనలో తెలిపారు. అలాగే వీసా నిబంధనల్లో లోపాలను కూడా సరిదిద్దినట్లు ఆస్ట్రేలియా ప్రభుత్వం పేర్కొంది. విదేశీ విద్యార్థులు వీసా గడువును నిరంతరం పొడిగించుకునే వెసలుబాటును నిలిపివేస్తున్నట్లు తెలిపింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి పైగా విదేశీ విద్యార్థులు సెకండ్ లేదా తదుపరి స్టూడెంట్ వీసాలపై దేశంలోనే గడువు పొడిగించుకోవడంతో ఈ నిర్ణయం తీసుకుంది. అమెరికా, కెనడాతో పోలిస్తే ఆస్ట్రేలియాలో స్టూడెంట్స్ వీసా ఫీజు మరింత భారం కానుంది. ప్రస్తుతం అమెరికాలో నూట ఎనభై ఐదు డాలర్లు అంటే సుమారు పదిహేను వేల నాలుగు వందలు, కెనడాలో నూట యాభై కెనడా డాలర్లు అంటే సుమారు పదకొండు వేల మూడు వందలుగా వీసా ఫీజులు ఉన్నాయి. అయితే ప్రభుత్వ నిర్ణయంపై universities Australia C E O Luke Sheehy అసంతృప్తి వ్యక్తం చేశారు. దేశ ఆర్థిక వ్యవస్థకు లేదా యూనివర్సిటీలకు ఈ నిర్ణయం ఎంతమాత్రం మంచిది కాదన్నారు. దేశంలోని యూనివర్సిటీలన్నీ ఆదాయంపై ఎక్కువగా అంతర్జాతీయ విద్యార్థి వీసా ఫీజులపైనే ఆధారపడతాయని చెప్పారు. ఆస్ట్రేలియాలో అతిపెద్ద ఎగుమతి పరిశ్రమల్లో విదేశీ విద్య కూడా ఒకటి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో విదేశీ విద్యార్థుల ద్వారా ఆస్ట్రేలియా ముప్పై ఆరు పాయింట్ నాలుగు బిలియన్ ఆస్ట్రేలియా డాలర్ల ఆదాయం ఆర్జించింది.